Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఇవాళ వీడియో ఏంటంటే, మేము UK లో for the first time Ugadi celebrate చేసుకున్నాం అనమాట. సో ఈ ఫెస్టివల్ మేము ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఉగాది అంటేనే మనకి ఉగాది పచ్చడి కదా. ఉగాది పచ్చడికి మనకు కావాల్సినవి ఏంటంటే ఇక వేప పువ్వు, మామిడికాయ, మిగిలినవన్నీ ఇక ఇంట్లో ఉంటాయి మామూలుగానే. సో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనం బయట నుంచి తెచ్చుకోవాల్సినవి మామిడికాయ, వేప పువ్వు. సో నేను కూడా అవి తెచ్చుకుందామని నిన్న బయటికి వెళ్ళాను. చాలా ఇండియన్ స్టోర్స్ తిరిగాను, బట్ నాకు మామిడికాయ అయితే దొరికింది కానీ వేప పువ్వు దొరకలేదు. సో ఇక ఇంట్లో ఉన్న వాటితోనే ఉగాది పచ్చడి చేసుకుంటున్నాం అనమాట. నేను ఉగాది పచ్చడి ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను. సో వేప పువ్వు లేకుండానే ఉగాది పచ్చడి చేసుకుంటున్నాం అనమాట. సో మామిడికాయ అయితే దొరికింది, పింద మామిడికాయ. సో కొంచెం చింతపండు పులుసు, మామిడికాయ, బెల్లం, ఉప్పు, అలాగే మిరియాల పొడి వేసి ఉగాది పచ్చడి చేస్తున్నాను అనమాట, వేప పువ్వు లేకుండానే. సో చేదు లేని ఉగాది పచ్చడి మా ఉగాది పచ్చడి. సో ఉగాది పచ్చడి చేసేసుకొని ఇక మా పిల్లల్ని లేపాలి. మా పిల్లలు ఇంకా పడుకుని ఉన్నారు. సో వాళ్ళని కూడా లేపి స్నానాలు చేయించి ఇక పూజ చేసుకుంటాం అనమాట. సో ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇక మా పిల్లల్ని లేపి స్నానం చేయించి ఇక పూజ చేసుకుంటాను. సో ఇక మా పిల్లలు లేసాక వాళ్ళకి తలంటు స్నానాలు చేపిద్దామని ఆయిల్ పెట్టాను అనమాట. మా పాపకి ఆయిల్ పెట్టడము, తల దువ్వడమే పెద్ద టాస్క్ నాకు రోజు. సో ఇక్కడ ఆయిల్ డబ్బా చూసారు కదా, మొత్తం గడ్డగట్టుకుపోయింది అనమాట ఆయిల్. సో ఇక్కడ వెదర్కి ప్రతిరోజు ఇదే అనమాట పరిస్థితి. అంటే ఆయిల్ పెట్టాలంటే దాన్ని కరిగించడానికి ఒక పెద్ద టాస్క్ అన్నట్టు. మనకి ఇండియాలో పండగప్పుడు ఎలాగైతే చలి ఉంటుందో ఇక్కడ throughout the year weather అలాగే ఉంటుందన్నమాట. ఇక ఎలాగో అలాగ కుస్తీలు పడి ఆయిల్ కరిగించి పిల్లలకి ఆయిల్ అయితే పెట్టేశాను. మా వాడి స్నానం అయిపోయింది. ఇక కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అవుతాడు. సో విక్కీ రెడీ, కొత్త బట్టలు వేసుకొని రెడీ అయిపోయాడు మా విక్కీ. నచ్చిందా నాన్న డ్రెస్? నేను ఇది ఇండియా నుంచి తీసుకున్నాను అనమాట మా వాడి డ్రెస్, బేబీ హగ్లో. కుర్తాలు, చాలా కుర్తాలే తీసుకొచ్చా, ఇలా పండగలకి ఎప్పుడైనా వేసుకోవడానికి ఉంటుందని. సో బాగానే నప్పింది మా వాడికి.
మా లక్కీ కూడా రెడీ అయిపోయింది కొత్త డ్రెస్ వేసుకొని. ఈ ఫ్రాక్ కూడా నేను బేబీ హగ్లో తీసుకున్నాను. బాగానే నప్పింది, బట్ పొట్టయింది. బట్ ఈరోజు ఎలాగైనా కొత్త డ్రెస్లే వేసుకోవాలి కాబట్టి వెతికి వెతికి తీసుకున్నాను. ఇది నేను లోపల ఎక్కడో సూట్ కేసులో ఉన్నిందనమాట. సరిగా నిల్చుకో లక్కీ, ఒకసారి నీ ఫ్రాక్ చూపి. సో తడిగా ఉంది జుట్టు, చిరాగ్గుందా? ఆర్చేస్తున్నాను. సో మా అమ్మ కూడా లేదు కదా, సో నా వల్లైనంత వరకు కొన్ని ప్రసాదాలు అయితే చేసి దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాను. పులిహోర, స్వీట్ సేమియా, అలాగే బొబ్బట్లు చేశాను అనమాట. దాంతోపాటు ఉగాది పచ్చడి కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టాము. సో పూజ అయిపోయి ప్రసాదం తింటున్నారా? నచ్చిందా? ఇవాళ ఏంటి పండగ?
ఉగాది.
ఉగాదియా? మరి వ్యూవర్స్ అందరికీ చెప్పావా విషెస్? చెప్పు.
హ్యాపీ ఉగాది.
కొంచెం తిని, ఓకే, కొంచెమే.
One spoon.
Vicky, అట్లా అనకూడదమ్మా, కొంచెం తిని బాగుంది చెప్పాలి.
Like, share, subscribe.